హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు చూపిస్తున్న రెసిపీ ఐటెం గుంత పొంగనాలు. అయితే దోశ పిండితో కాకుండా ఎమర్జెన్సీగా హాఫ్ అన్ అవర్లో తయారు చేసుకునే గుంత పొంగనాలు చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ పెరుగు, ఒక గ్లాసు బాంబే రవ్వ వేసుకొని కొంచెం వాటర్ వేసి బాగా కలిపి ఒక 20 మినిట్స్ అలా నానబెట్టుకోవాలండి. రవ్వ తడవాలి కాబట్టి కలిపి నానబెట్టాక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా కొంచెం సేపు కూడా నానబెట్టుకోవచ్చు. హాఫ్ అన్ అవర్కి అయితే కరెక్ట్ సరిపోతుంది. ఇందులో సాల్ట్, సోడా పొడి ఈ రెండు వేసి మరొకసారి బాగా కలుపుకొని, మనకి ప్లెయిన్ కావాల్సి ఉంటే ప్లెయిన్గా వేసుకోవచ్చు పొంగనాలు కానీ, ఇడ్లీ కానీ, దోశ కానీ. లేదు కొంచెం వెరైటీగా తినాలి అనుకుంటే తురిమిన క్యారెట్, ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసి బాగా కలుపుకొని గుంత పొంగనాలు పెన్నం పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసి పొంగనాలు మనం నార్మల్గా ఎలా అయితే వేసుకుంటామో అలానా వేసి కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. పొంగనాలు అనేవి బాగా కాలాయి పొంగనాలు అనేది. ఇప్పుడు కొంచెం తిప్పేసి మరి కొంచెం సేపు కాలనిచ్చి, అంటే పచ్చిగా ఉంటుంది కదా అది అనేది కొంచెం కాలనిచ్చి పొంగనాలు అనేది తీసేసి సర్వింగ్ చేసుకున్నాను. ఇందులోకి నేను టమోటా కారం చేశాను, అంతేనండి.